Srikakulam జిల్లాలో సూర్యచంద్రాదులు కార్తీక వెన్నెల్లో కనువిందు చేశారు. పైన చంద్రుని కాంతిలో, కింద సూర్యుని వెలుగుల్లో భక్తులు తన్మయత్వానికి లోనై ఆదిదేవా నమస్తుభ్యం అంటూ పరవశించిపోయారు. అరసవల్లి క్షేత్రం బుధవారం భక్తులతో కళకళలాడింది. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా బుధవారం ఆదిత్యాలయంలో తెప్పోత్సవం వైభవంగా నిర్వహించారు. ఉషా పద్మిని ఛాయ సమేత సూర్యనారాయణ స్వామి ఉత్సవమూర్తులకు తొలుత ప్రధాన అర్చకుడు ఇప్పిలి శంకర శర్మ ఆధ్వర్యంలో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మేళతాళాలతో పల్లకీల్లో ఇంద్ర పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. విద్యుత్ దీపాలు, పూలమాలలతో అలంకరించిన హంసవాహనంపై ఉంచారు. తెప్పోత్సవాన్ని తిలకిస్తూ భక్తులు పులకించిపోయారు. మహిళలు పుష్కరణలో తెప్పలు ఆ ప్రత్యక్ష సూర్యనారాయణ మూర్తికి కార్తీక వెన్నెల్లో ప్రణమిల్లారు.
రోజు హంసనావికోత్సవం జరిగింది. స్వామివారి ఈ ఇంద్ర పుష్కరంలో పన్నెండు సార్లు ప్రదక్షిణం చేసి స్వామివారి ఆ ఈ హంసనావపై శ్రీచక్రార్చన కార్యక్రమం జరిగింది. తర్వాత ఈ పురవీధుల్లో వీరేగింపుగా వెళ్ళి అనివేట మండపంలో క్షీరాబ్ది వ్రత కల్పం కార్యక్రమం చేస్తారు. తర్వాత స్వామివారిని ఈ ఈరోజు సువర్ణ అలంకారంతో ఉంది కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి సేవ చేసుకుంటున్నారు. ఈ ఉత్సవమూర్తులు కూడా ఉషాపద్మిని ఛాయా సమేత సూర్యనారాయణ స్వామివారి ఈ ఉత్సవమూర్తులు కూడా ఈ సువర్ణ అలంకారం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ స్వామిని దర్శించి ఆ వెలుగురేడు సూర్యనారాయణ స్వామి వారిని జ్యోతులు వెలిగించి ఇంద్ర పుష్కరంలో ఆ జ్యోతిలో మా జీవితాల్లో కూడా ఇట్లాగా వెలుగు రావాలి స్వామి, ఆయురారోగ్య భాగ్యాదులు కలగాలని స్వామి అని భక్తులందరూ కూడా విశ్వసించి స్వామివారిని దీపాలు వెలిగించి తమ జీవితాల్లో కూడా ఆనందం కలగాలని వారు విశ్వసించి స్వామివారి సేవ చేసుకుంటున్నారు. తర్వాత స్వామివారికి క్షీరాబ్ది వ్రత కల్పం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా తిరువీధి కార్యక్రమం అయిన తర్వాత అనివేట మండపంలో జరుగుతుంది. భక్తులందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని తరించాలని కోరుతున్నాం.